Prajamitra news T V ఛానల్కు స్వాగతం. తన తల్లిదండ్రులు సుబ్బరామయ్య, అంజనమ్మ, అన్నదమ్ములు సుబ్బరామయ్య, యోగాంజనేయులు కలిసి తమపై దాడి చేసి ఇంటి నుండి బయటికి గెంటేశారని, బయట పానీపూరి కొట్టు పెట్టుకొని జీవిస్తుంటే కక్షగట్టి కనికరం లేకుండా తాళాలు పగలగొట్టి తమను చంపుతామని బెదిరిస్తున్నారని, రక్షణ కల్పించి న్యాయం చేయాలని కడప జిల్లా వేంపల్లె శ్రీరామ్ నగర్ వాసులు బాధితులు పట్టెం రామచంద్ర, గాయత్రి దంపతులు వాపోతున్నారు.
నా పేరు వచ్చేసి రామచంద్ర, పి రామచంద్ర. నా భార్య, నేను, పిల్లలు మగ్గం నేసుకుంటూ ఇండ్లు సంపాదించుకునే ఆదాయంలో ఇండ్లు అన్ని ప్రూఫ్ ఉండిన తర్వాత కూడా నాకు తల్లిదండ్రులు ఎలాంటి న్యాయం లేకుండా నువ్వు ఈదికి తోసినారు. ఎస్ఐ సార్ చెప్పినాడు, కానిస్టేబుల్ చెప్పినారు, ప్రతి ఒక్కరు వేంపల్లి స్టేషన్లో వాళ్ళు చిన్న బిడ్డ ఉండాది, తనకు ఒక నీడ కావాలి కదా, ఇండ్లు మీరు ఇవ్వద్దు గడ్డనే
ఏ దే దేనివల్ల
దేనివల్ల అంటే వాళ్ళు చేసింది, నేను మగ్గం నేసి ఇండ్లు కట్టుకునే ఆస్తి కోసం నా ఆస్తి నాకు ఇల్లు లేకుండా ఇండ్లు లేకుండా బజారు పాలు చేయాలని నా భార్యను కూడా నువ్వు మొగుడిని తెంచుకో, విడాకులు తీసుకో, నా కొడుకు
ఎవరన్నారు ఆ విషయం? ఎవరన్నారు?
తల్లి, తండ్రి, తమ్ముడు, అన్న, వాళ్ళ పేరు వచ్చేసి అంజనమ్మ, సుబ్బరామయ్య, రామసుబ్బయ్య, యోగాంజనేయులు.
ఆ.
ఇంటి పన్ను కడుతున్నాను, ఇంటికి వచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన హౌసింగ్ ఇండ్లు పేపర్లు నా దగ్గర ఉన్నాయి, అవి ప్రూఫ్ మొత్తం ఉన్నా కూడా నాకు ఇంట్లో ఇంటి లేకుండా బయటికి వేసినారు. ఇప్పుడు బయట వేసిన తర్వాత కూడా కొన్ని సామాన్లు ఇంట్లో ఉన్నాయి.
ఎ- ఎవరు ఎవరి పేరు మీద ఉంది డి ఫారం?
మా భార్య గాయత్రి పేరు మీదుగా ఉండాది, మా భార్య గాయత్రి పేరు మీదుగా డీఫారం ఉండాది.
ఉమ్.
ఆ ప్రూఫ్ ఉండిన తర్వాత కూడా వీడికి వచ్చేసి మేము బైపాస్లో అంగడి పెట్టుకుంటే పానీపూరి బండి, ఆ బండి బతుకు కూడా వచ్చేసి బెదిరింపులు ఎక్కువ అయిపోతున్నాయి, కాపదాదారులు ఎక్కువ అయిపోతున్నారు. ఎప్పటికైనా నిన్ను సావు ఇది అని అని నాకు నిన్న వచ్చి బియ్యంకాయలు కూడా పగలగొట్టారు. దానివల్ల ఇబ్బంది పడి నేను మీడియా వాళ్ళకు ఆశ్రయిస్తున్నాను. దానివల్ల నాకు చాలా సమస్య అయిపోతున్నది. పోలీసు వారు, డిఎస్పి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా పైన దయ ఉంచి సాయం చేయాల్సిందే కోరుతున్నాము. నేను పోవాలన్నా కూడా పోలేకుండా పరిస్థితి ఉన్నది. వాళ్ళు మా ఆంజనమ్మ, సుబ్బరామయ్య, యోగాంజనేయులు అందరూ కలుసుకొని నన్ను కొడుతున్నారు. ఇంట్లో బీగాలేసి కొడుతున్నారు, ఎక్కువ టార్చర్ పెడుతున్నారు. తట్టుకోలేక నేను మీడియా దగ్గరికి వచ్చాను. వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక స్టేషన్ల దగ్గరికి కూడా వెళ్ళాను. స్టేషన్లో వాళ్ళు చెప్పిన తర్వాత కూడా వినడం లేదు. వాళ్ళు దౌర్జన్యం ఎక్కువ అయిపోయింది. నాకు ఎలాగైనా మీరు ఆశ్రమించి మాకు న్యాయం జరగాలని కోరుతూ నా ఇబ్బందులను గడ్డనేసి నా ఇండ్లు నాకు వచ్చేట్టుగా, నా భార్య పేరు మీదుగా ఉండే ఇండ్లు మాకు వచ్చేలాగా ఇప్పించాలని కోరుకుంటూ ఉన్నాను. దొరికిన బాడిగ ఇండ్లు కూడా ఒకటి తీసుకుంటే ఆడికి పోయి దౌర్జన్యం చేసినారు, ఇండ్లు బాడికి ఇవ్వద్దని ఆడికి పోయి వాళ్ళ మీద రచ్చ చేసినాడు. ఆ రచ్చ చేసిన తర్వాత మళ్ళీ ఈడికి వచ్చి ఈడికి మళ్ళీ మనుషులు పిలుచుకొచ్చి మమ్మల్ని టార్చర్ పెడతాండి. ఏడన్నా అద్దెకు ఇండ్లు తీసుకోవాలన్నా కూడా తీసుకోనియకుండా టార్చర్ పెడుతున్నారు. ఇక్కడ నైట్ వచ్చేసి కాపుదారు చేస్తున్నారు నన్ను చంపడానికి. నాకైతే నమ్మకం లేదు. నేను నా బిడ్డలు అయితే చంపడానికి వాళ్ళు పక్కా ప్లాన్ వేసినారు. దానివల్ల నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
మళ్ళీ.
రోడ్డు పక్కన షెడ్ వేసుకొని మేము బతుక్కుంటా అంటే ఇక్కడికి కూడా వచ్చి మాది మాకు స్థలం ఉంది, మాకు దీంట్లో భాగం ఉందని ఇటుకు వచ్చి ఈడ కొట్టి మమ్మల్ని చాలా హింసిస్తున్నారు. మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాము, ఆస్తి అంతా మాకే కావాలా, మా మాకే కావాలా, మేమే ఉండాలా అని వాళ్ళు చాలా బెదిరింపులు అయిపోతున్నాయి సార్. చూడండి ఎట్లా ఉందో ఇల్లు, ఆ ఇంట్లోనే బతుక్కుంటున్నాము. ఇల్లు ఇండి అంటే ఇల్లు ఇలా రోజు బండి పెట్టుకున్నా బండి కాడికి వచ్చి మాది ఇది మాది ఇది అని చాలా టార్చర్ పెడుతున్నారు మాకి. రోజు పన్నెండు గంటల వరకు మేము పోయి గెండిలో పనుకునేంత వరకు రోజు ఈడే టార్చర్ పెడతానే ఉన్నారు. కొంచెం దయ ఉంచి మా మీద జాలి చూపించి కొంచెం హెల్ప్ చేయండి సార్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.